ఉంది కదా, అది తీసుకురా కామాక్షి అని ప్రభావతి చెప్తుంది. సర్లే తెస్తాను, ఆ డబ్బా కూడా ఉంది, ఆ డబ్బాలో పెట్టుకుని తీసుకొస్తానులే అని కామాక్షి అంటే, ఆ పంచి కొత్త టీవీలా ఉండాలి, బాగా తుడిచి మంచి బాక్స్లో పెట్టి తీసుకుని రా కామాక్షి. ఆ సరే వదినా అని చెప్పేసి ఇంకా ఫోన్ కట్ చేసి, చిచి ఎవరైనా అత్తయ్య గారికి మంచి గిఫ్ట్ కొనిద్దాం అనుకుంటారు, లేకపోతే కొనివ్వకపోయినా పర్లేదు, ఏంటి వదినా ఇలా చేస్తుంది, అలాంటిది టీవీ, అది కూడా సెకండ్ హ్యాండ్ టీవీ, మేము వాడట్లేదని పక్కన పెట్టేసిన టీవీ గిఫ్ట్గా ఇస్తుందా, వాళ్ళ గిఫ్ట్ కోసం ఆశిస్తుంది కానీ ఇది గిఫ్ట్ ఇస్తుందో దీనికన్నా తెలియట్లేదు అని చెప్పి ఇక కామాక్షి తనలో తాను మాట్లాడుకుంటుంది. అమ్మయ్య, కామాక్షికి టీవీ పురమాయించేశాను, ఇంకా తన టీవీ తీసుకొస్తే నాకన్నా పెద్ద గిఫ్ట్ ఇంకెవ్వరు ఇవ్వలేరు అని చెప్పేసి ఇంకా హ్యాపీగా ఉంటుంది ప్రభావతి. ఇంకా మీనా కిచెన్ రూమ్ లో వంట చేస్తుంటే అప్పుడే మీనాకి ఫోన్ వస్తుంది. ఆ హలో అక్క అని సుమతి మాట్లాడుతుంది. ఆ చెప్పు, వచ్చావా? ఆ వచ్చాను అక్క, మీ ఇంటి బయటే ఉన్నాను, లోపలికి రా సుమతి. వద్దక్క చిన్న పని ఉంది, నేను వెళ్ళిపోతాను, నువ్వు అడిగిన తీసుకొచ్చాను రా అని ఇక సుమతి ఫోన్ చేయడంతో బయటికి వెళ్తుంది మీనా. ఇదిగో అక్క నువ్వు అడిగిన ఫోను. ఎందుకక్క ఫోన్ అడిగావు? ఏం లేదే, బామ్మగారికి అందరూ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, నా తరపున నేను కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా, సో దీంతోటి బామ్మగారి వీడియోలు తీసి జ్ఞాపకంగా పక్కన పెడదాము, అది గిఫ్ట్ కింద ఇద్దాము అనుకుంటున్నాను, అందుకే నేను ఫోన్ తీసుకురమ్మన్నాను అని మీనా అంటే, అవునా పోన్లే అని చెప్పేసి ఇంక సుమతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదేంటి అమ్మలేదేంటి, అమ్మ రాలేదా? అమ్మ చిన్న పని ఉందని పూలు కడుతుంది, ఎలాగో సాయంత్రం మళ్ళీ ఇక్కడికి రావాలి కదా, సాయంత్రం వస్తానందిలే అని సుమతి అంటుంటే, నువ్వు లోపలికి రా. వద్దక్క వెళ్ళిపోతాను, నాకు కూడా చిన్న పని ఉంది, ఎలాగో సాయంత్రం వస్తాం కదా అని చెప్పేసి సుమతి అంటుంటే సరే అని ఇంకా మీనా వెళ్ళిపోతుంటే, అక్క ఒకటి అడగాలి నిన్ను, ఏమీ అనుకోకు కదా అని సుమతి అంటుంది. ఏమనుకోనరా చెప్పు ఏంటి? అది మాకు తెలిసిందక్క, మీకు బంగారం షాప్ దగ్గర ఏదో గొడవ అయిందంట కదా, ఏవో కవరింగ్ నగలు తీసుకువచ్చారని చెప్పేసి తెలిసింది అని సుమతి అడుగుతుంటే, అదా అలాంటిదేం లేదు సుమతి, నిజం చెప్పక్క నేనేమి అనుకోను, మీ అత్త నిన్ను ఇబ్బంది పెడుతుందా? లేదు సుమతి, అవి కవరింగ్ నగలు అవి ఇవి కాదు, బామ్మగారి కోసమని వెళ్ళాము మేము, కవరింగ్ నగలు ఏం లేదు అని చెప్పేసి ఇక మీనా మాట దాటేస్తుంది. ఇక సుమతికి అనుమానం వస్తూ అలా చూస్తూ ఉండిపోతుంది. సరే నేను లోపలికి వెళ్తాను, చాలా పనులు ఉండిపోయినాయి అని ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది మీనా. సరే ఇంకేం చేస్తాం, అక్కకు చెప్పకపోతే గానీ ఇంకా అని ఆటో ఎక్కేసి వెళ్ళిపోతుంది సుమతి. ఇక మీనా ఫోన్ పట్టుకుని లోపలికి వస్తుంది. ఇంకా సత్యం మరియు సుశీల మాట్లాడుకుంటే వాళ్ళని వీడియో తీస్తుంది. ఏంటమ్మా వీడియో తీస్తున్నావేంటి? అదా మీ అందరి హ్యాపీ మూమెంట్స్ నేను ఈ ఫోన్లో రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాను మామయ్య గారు, ఈ ఫోన్లో రికార్డ్ చేసి అంతా కలిపి ఒక వీడియో కింద చేసి ప్లే చేద్దామని అనుకుంటున్నాను అని మీనా అంటే, అవునా ఫోన్లే సంతోషం, మేము మాట్లాడుకుంటూ ఉంటాం టీవీ అయితే అని చెప్పేసి ఇక సత్యం మరియు సుశీల మాట్లాడుకుంటే మీనా వీడియో తీస్తుంది. ఇక మీనా తీయడం చూసిన ప్రభావతి అయితే పరిగెత్తుకుంటూ వచ్చి, అత్తయ్య కాఫీ తాగుతారా టీ తాగుతారా లేకపోతే స్వీట్ తీసుకురమ్మంటారా అని ప్రభావతి అంటుంటే, చేసావులే, నాకు అర్థమవుతుంది నువ్వు ఎంత ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు, ఆ వీడియో చూసుకుని రేపు మురిసిపోదామనే కదా అని సుశీల అంటే, ఛే అన్ని మీకు అలాగే అర్థమవుతాయి అత్తయ్య అని పక్కకి వెళ్ళిపోతుంది ఇంకా ప్రభావతి. అవునమ్మా ఇలా అంటే నేను కూడా ఫోన్ చేశాను, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఏమైందో ఏంటో అని సత్యం అంటాడు. ఇంకెక్కడ మీ మనవడు, ఏదన్నా ఛాన్స్ దొరుకుతుందా, ఎక్కడికన్నా వెళ్ళిపోదామా, ఏదన్నా ఛాన్స్ దొరికితే వెంటనే వెళ్ళి మందు తాగిద్దామా అని చూస్తాడు. ఈసారి మీ పుట్టినరోజు తగిలింది అందుకని మందు తాగడానికి వెళ్ళుంటాడు, ఇంకా వాడికి అంతకుమించి పనేముంటుంది చెప్పండి అని ప్రభావతి అంటుంటే, పాపం ఈయన బామ్మగారి కోసం నగలు కొనడానికి ఎక్కడెక్కడ తిరుగుతున్నారో ఏంటో అని మనసులో మీనా అనుకుంటుంటే సుశీల కోపం వచ్చి, ఏ ప్రభావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోటికి ఎంత వస్తే అంత మాట మాట్లాడమ్మేనా, ఇంత ఇంతలా పెరిగావు, నిన్ను చూసి ఎవరన్నా ఇలా ఉండాలి అని అనుకోవాలి కానీ ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడకూడదు అని ఎవరు అనుకోకూడదు, నువ్వు అలాగే ఉన్నావు, ఏం సొంత కొడుకు గురించి ఎవరన్నా అలా మాట్లాడతారా అని సుశీల అంటుంటే, నేనేం తప్పుగా మాట్లాడాను అత్తయ్య, వాడు తాగుతూ ఉంటాడు అన్నాను, నువ్వు చూసావా వాడు తాగడం, నువ్వు చూస్తున్నావా, ఈ మధ్యకాలం వాడు ఏమన్నా తాగుతున్నాడా? మొన్నే కదా తాగొచ్చాడు అని ప్రభావతి అంటుంటే, వాళ్ళ నాన్న వాడిని కొట్టాడని చెప్పేసి వాడు బాధతో తాగాడు, అంతేగాని ఆనందంతో తాగలేదు. ఇంకొకసారి బాలుని మీనాని ఏమన్నా అన్నావంటే మర్యాదగా ఉండదు నీకు అని సుశీల వార్నింగ్ ఇస్తుంది ప్రభావతికి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుశీల. ఏంటి ఎక్కించానని చెప్పావే ఏంటి, నేను లేనప్పుడు ఇంత రెచ్చిపోతుంది బామ్మి బామ్మ అని ప్రభావతి అంటుంటే, నేనెందుకు ఎక్కిస్తా ఎక్కిస్తాను అత్తయ్య, ఆవిడ కళ్ళెదురుగుండానే మీరు ఎలా చేస్తుంటే ఇంకెవరికి మాత్రం తెలియకుండా ఉంటా చెప్పండి అని మీనా అనేసి వెళ్ళిపోతుంది. అంటే చిచి ఈ ఇంట్లో అసలు నాకు నాకు వాల్యూ లేకుండా పోయింది అని తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా సుశీల రెడీ అయిపోయాక మీనా ఎక్కడుందా అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తుంది. మీనా వంటగదిలో వంట చేస్తుంటే, అదేంటమ్మా మీనా వంట ఇప్పుడు కూడా వంటేనా, వెళ్ళి నుంచి రెడీ అవ్వచ్చు కదా, అందరు రెడీ అవుతున్నారు, నువ్వెప్పుడు రెడీ అవుతావు అని సుశీల అడుగుతుంటే, రెడీ అయిపోతాను బామ్మ ఇప్పుడు అని చెప్పేసి మీనా అంటుంది. అవుదు గన్లే పద, ముందు వంట వచ్చేద్దు గన్లే పద, ముందు రెడీ అవుదాం పద అని చెప్పి కిచెన్ నుంచి బయటికి లాక్కొని తీసుకొస్తుంది సుశీల మీనాని. ఏంటి ఇంకా కిచెన్ నుంచి బయటకు వచ్చేస్తున్నావు, వంటలన్నీ అయిపోయాయా ఆ అని ప్రభావతి అంటుంటే, ఆ ఏ నీకు ఒక్కతే కోడలా, ఇంకో ఇద్దరు కోడలు లేరా, అయినా నీకు వంట రాదా, నువ్వు చేయలేవా, ఇది నా పుట్టినరోజు కాబట్టి నువ్వే చెయ్యాలి, నా మనవరాలకి నేను సెలవిస్తున్నాను ఇవాళ, పద మనవరాలా అని చెప్పేసి చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోతుంది మీనాది. ఇక అవును మీనా ఆగు, నీ మెడలో చైన్ లేదేంటి, నీ ఇచ్చిన చైన్ ఏమైంది అని సుశీల అడుగుతుంటే మీనా ఇంకా ప్రభావతి వైపు అలా చూస్తుంది. ఏంటి మీ అత్తయ్య లాగేసుకుందా, వేసుకుని ఇవ్వట్లేదా నిన్ను అని సుశీల అడుగుతుంటే, అదేంటి అదేంటి అత్తయ్య అలా అంటారు, నేను మీనాకి ఎప్పుడో ఇచ్చాను, కానీ మీనా ఈ పౌరుషంతా నా మొహం మీద తీసుకొట్టింది, ఆల్రెడీ అవి వేసుకుని వాళ్ళ వెళ్ళు, నువ్వెవరికి భయపడాల్సిన అవసరమే లేదు, ఇక్కడ నేనుండగా అని సుశీల అన్నంతోటి సరే బామ్మగారు అని ఇంకా మీనా లోపలికి వెళ్ళి రెడీ అయి బయటికి వస్తుంది. ఇక నగలు చూసి, అమ్మా కోటికి నగలు వేసుకుందే.